అందాల తార మీనా మళ్ళీ పెళ్లి చేసుకోబోతుందా? దీంట్లో నిజమెంత? ధనుష్ని పెళ్లి చేసుకోబోతుందా? ఇది నిజమా అబద్ధమా? లేదు తమిళ హీరో విజయ్తో డేటింగ్ చేస్తుందా? ఇది నిజమా అబద్ధమా? దాని గురించి ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీనాకి పెళ్ళై కూతురు కూడా ఉంది, నైనిక అనే అమ్మాయి కూడా ఉంది. మీనా భర్త సాగర్ తన లంగ్స్ ఇన్ఫెక్షన్ రావడం వల్ల మరణించాడు. అది అందరికీ తెలిసిన విషయమే. నోటికొచ్చింది రాసేసుకునే తమిళ్ మీడియా అలాగే తెలుగు మీడియా కూడా ధనుష్తో విడాకులు అయిపోయినాయి కాబట్టి, ధనుష్ భార్యతో విడాకులు అయిపోయినాయి కాబట్టి మీనాని పెళ్లి చేసుకుంటాడేమో అని ఒక పుకారు సృష్టించాయి. దీనికి సంబంధించి మీనాని అడిగితే, మేము జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే, పెళ్లి చేసుకోవాలనే ఆలోచన ధనుష్కి లేదు, నాకు లేదు అని చెప్పింది మీనా. అంటే ఒకవేళ ధనుష్కి ఆలోచన వస్తే మీరు చేసుకోవాలనుకుంటున్నారా అని కూడా అడిగారు మన సుత్తి జర్నలిస్టులు. ఆయనకు లేనప్పుడు ఒకవేళ ఆయనకున్నా నాకు ఉండాలి కదండి, నేను సింగిల్గానే ఉండాలనుకున్నాను అని మీనా సమాధానం చెప్పింది. కాబట్టి మీనాకి ధనుష్కి ఏం లేదు. ఇప్పుడు విజయ్, తమిళ హీరో విజయ్, విజయ్తో కొన్ని సినిమాలు చేసింది. విజయ్కి మీనాకి మంచి కెమిస్ట్రీ ఉంది సినిమా పరంగా. అలా ఉండడం వల్ల మీ మనసులో ఎవరైనా ఉన్నారా, ఏదైనా ఆడిషన్స్లో ఎక్కడైనా కనిపించినప్పుడు ఫంక్షన్స్లో మీనాని అడిగారనమాట తమిళ వాళ్ళు, తమిళ జర్నలిస్టులు. మీ ఫేవరెట్ హీరో ఎవరు తమిళ్లో అంటే రజనీకాంత్ గారు, విజయ్ గారు అని చెప్పింది. కాబట్టి విజయ్ తన భార్యతో ఆల్రెడీ డైవర్సు, త్రిషాతో సంథింగ్ ఇలాంటి పంచాయతీలు ఏవో జరుగుతున్నాయి. రీసెంట్గా కీర్తి సురేష్తో కూడా ఎఫైర్ ఉంది విజయ్కి అని ఒక టాక్ నడుస్తుంది తమిళ ఇండస్ట్రీలో. ఈ నేపథ్యంలో మీరిద్దరు ఏమైనా విజయ్ తన భార్యకి విడాకులు ఇస్తే మీరేమైనా చేసుకోవాలనుకుంటున్నారా అంటే అప్పుడు మీనా చెంప పగలగొట్టేలాగా సమాధానం చెప్పింది. ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను, మీరు మీ భార్యలతో ఎలా సింగిల్గా ఉండాలనుకుంటున్నారో అలాగే ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది, ఎవరి స్వేచ్ఛ తగ్గట్టుగా వాళ్ళు ఉంటారు. నేను పెళ్లి చేసుకోవాలనుకుంటే ఫస్ట్ మీకే చెప్తాను, మీకు నోటికొచ్చింది మీరు అడగొద్దు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పింది మీనా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.